అందరికీ నమస్కారం. ప్రజాస్వామ్య వ్యవస్థలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని, ఎన్నికల ప్రక్రియని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అపహాస్యం చేసినంతగా బహుశా రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ, ఏ రాజకీయ నాయకుడు చేయలేదు. రామచంద్రారెడ్డి గారు తన రాజకీయ జీవితం అంతా అక్రమాల ద్వారా, దౌర్జన్యాల ద్వారా, అరాచకాల ద్వారా, ప్రతిపక్ష పార్టీలు నాయకులతో చీకటి రాజకీయ ఒప్పందాల ద్వారా గెలవాలనుకున్నారు తప్ప ఏనాడు ప్రజాబలంతో గెలవలేదనేది పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు తెలుసు, చిత్తూరు జిల్లా ప్రజలకు తెలుసు. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో తనకు ప్రజాబలం లేదని తెలిసి అధికారాన్ని పోలీసుల్ని ఉపయోగించుకొని ఏ విధంగా ఆనాడు ప్రతిపక్షాలను కనీసం నామినేషన్ కూడా వెయ్యనివ్వకుండా అడ్డుకొని అరాచకాలు చేసి అక్రమంగా గెలిచారో రాష్ట్రం మొత్తం తెలుసు. ఆ తర్వాత ఎన్నికల ప్రక్రియలోనే ఒక చీకటి సంఘటన, తిరుపతి పార్లమెంటుకు జరిగిన ఉప ఎన్నికల్లో తన పార్టీ అభ్యర్థిని గెలిపించడం కోసము పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు దేశంలో ఎప్పుడు ఎక్కడా జరగని విధంగా సుమారు ముప్పై ఎనిమిది వేల తప్పుడు ఓటర్ కార్డులను సృష్టించి ఆనాడు ఎన్నికల్లో గెలిచే ప్రయత్నం చేసినప్పుడు ఎన్నికల సంఘం దీని మీద విచారణ జరిపించి దానికి సంబంధించి బాధ్యులైన అధికారుల మీద చర్యలు తీసుకున్నారు. కానీ ఇలాంటి తప్పుడు నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తను అక్రమంగా సంపాదించిన ఆస్తులు, అక్రమంగా దౌర్జన్యంగా అధికారాన్ని ఉపయోగించుకుని భూ కబ్జాల ద్వారా సంపాదించిన ఆస్తులని తన అఫిడవిట్ లో చూపిస్తే ప్రజలు ఎదురు తిరుగుతారు, ప్రజలు తనని చీదరించుకుంటారనే భయంతో తన సమర్పించిన నామినేషన్లో, తన సమర్పించిన అఫిడవిట్ లో సుమారు నూట నలభై రెండు అక్రమ ఆస్తులకు సంబంధించి పూర్తిగా ఎన్నికల కమిషన్ కి తెలియపరచకుండా తీవ్రమైన నేరాలు చేసే ప్రయత్నము పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చేస్తున్నారు. ఇది ఆయన ఎన్నికల కమిషన్ కు సంబంధించి సమర్పించిన అఫిడవిట్. ఇందులో ఏవైతే ఆస్తులు ఉన్నాయో తనకు తన భార్య గారి పేరు మీద ఉన్న ఆస్తులు సమర్పించకుండా ఉన్నవి సుమారు నూట నలభై రెండు ఆస్తులు ఈరోజు కేవలం మాకున్న సమాచారం మేరకు మాత్రమే ఇవి ఉన్నాయి. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, పక్క రాష్ట్రాల్లో కావచ్చు, అతనికి ఉన్న ఆస్తులు కావచ్చు, విదేశాల్లో ఉన్న ఆస్తులు కావచ్చు, ఇవన్నీ కూడా వివరాలు రావాల్సి ఉంది. ఇప్పటికీ మాకొచ్చిన వివరాల మేరకు నూట నలభై రెండు ఆస్తులు తనకు సంబంధించినవి ఎన్నికల అఫిడవిట్ లో సమర్పించలేదనేది పూర్తిగా ఆధారాలతో సహా ఈరోజు మేము ఎన్నికల కమిషన్ కి ఇప్పటికే కంప్లైంట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ ఎల్లో మార్క్ చేసిన ఆస్తులకు సంబంధించి పూర్తిగా అతని పేరు మీద, అతని భార్య పేరు మీద ఉన్న ఆస్తులు ఇవేవి కూడా ఎన్నికల అఫిడవిట్ లో సమర్పించలేదు. ఇవన్నీ కూడా సుమారు నూట నలభై రెండు ఆస్తులు ఉన్నాయి. ఇంకా చాలా ఆస్తులు, చూపించిన ఆస్తులు చాలా ఉన్నాయి. వీటన్నింటి మీద కూడా ఇప్పుడే ఎన్నికల కమిషన్ కి BCY Party తరఫున ఫిర్యాదు చేయడం జరిగింది. ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ దీని మీద విచారణ జరిపి ఇలాంటి అరాచక శక్తులు ఎన్నికల్లో పోటీ చేయకుండా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని వెంటనే అనర్హుడిగా ప్రకటించి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో దీని మీద అవసరం అనుకుంటే హైకోర్టుకి, సుప్రీంకోర్టుకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. ఖచ్చితంగా ఇలాంటి అరాచక శక్తుల్ని, ఇలాంటి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి అక్రమంగా ఎన్నికల్లో గెలిచి దోపిడీ చేయాలి, దౌర్జన్యాలు చేయాలనుకునే నాయకుల్ని ఎన్నికల కమిషన్ శిక్షించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు కూడా మరొక్క విజ్ఞప్తి చేస్తున్నాను. గత పదిహేను సంవత్సరాల నుండి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అతని కుటుంబ సభ్యులు, అతని అనుచరులు చేసిన అరాచకాలు చూశారు, దౌర్జన్యాలు, దోపిడీ, భూ కబ్జాలు చూశారు. వీటన్నింటికీ అంతం పలకాలంటే వీటి వెనకున్న చీకటి రాజకీయ కోణాలు, చీకటి రాజకీయ ఒప్పందాలన్నింటినీ కూడా బద్దలు కొట్టి పుంగనూరు నియోజకవర్గ ప్రజలు చెరుకు రైతు గుర్తుకు ఓటు వేసి ఒక కొత్త చరిత్రకు నాంది పలుకుతారని చెప్పి మీ బిడ్డగా, మీ కుటుంబ సభ్యుడిగా గత ఐదు సంవత్సరాల నుండి నియోజకవర్గంలో మార్పు కోసము, అభివృద్ధి కోసము ఇతని దౌర్జన్యాల మీద పోరాటం చేస్తున్న నన్ను ఆదరించి ఒక్క అవకాశం నాకిస్తే పుంగనూరు నియోజకవర్గ అభివృద్ధితో పాటు మీ పిల్లల భవిష్యత్తుకు నేను బాధ్యత తీసుకుంటాను, రైతులకు మంచి చేసే బాధ్యత నేను తీసుకుంటాను. నియోజకవర్గంలో రైతులు, మహిళలు, ఉద్యోగులు, వ్యాపారస్తులు ప్రతి ఒక్కరికి నేను అండగా ఉండి అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తానని చెప్పి సందర్భంగా మాటిస్తున్నాను. Thank you.